హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీతక్క గారు. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఏదైతే కొత్త పెన్షన్ అయితే ఉందో మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయల గురించి మనకైతే ఈ రోజున ఫిబ్రవరి 18వ తారీఖు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారు. కాబట్టి ముందుగా చూసుకుంటే ఏ ఎవరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అనేది ఆసరా చేయూత పథకం ద్వారా అయితే మనకైతే ఇవ్వబోతున్నారు, వాటి గురించి వచ్చేసి మనకైతే సీతక్క గారు ఈ రోజున మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. దాంతోపాటు రీసెంట్గా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ గురించి కూడా మనకైతే సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తంగా మన తెలంగాణలో 2025లో ఫిబ్రవరిలో వచ్చే పెన్షన్ ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే వాళ్ళకైతే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చే సంవత్సరం దాటినా సరే అవే డబ్బులు అయితే ఇస్తున్నారండి. సో అందరికైతే 2000 రూపాయలు వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగులకు మాత్రం 3000 రూపాయలు వచ్చేసి గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇచ్చిందో అదే విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇస్తుందని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారండి. అసలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా ఒక్క పథకాలు కూడా మొదలు పెట్టలేదని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న ప్రజలైతే మండిపడుతున్నారు. సో వాళ్ళల్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులు అసలు ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకు కానీ ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా మనకైతే డబ్బులు అనేది మనకి ఫిబ్రవరి నెల ఏదైతే ఉందో ఆ నెలకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకి సీతక్క గారు చెప్పారండి. ఏదైతే 4016 రూపాయలు మన వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ రావాల్సిందో ఆ డబ్బులు అనేది మనకైతే ఈ నెల ఫిబ్రవరిలో మీరు ఏదైతే పెన్షన్ అయితే పొందుతున్నారో ఇప్పుడు ఆ పొందే డబ్బులు వచ్చేసి ఈ డబ్బులు అయితే వస్తాయట. వికలాంగులు సోదరులకు మాత్రం 6000 రూపాయలు కాకుండా 5000 రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే బయట నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చింది. కానీ సీతక్క గారు 6000 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో అది వచ్చే వరకు మనకైతే క్లారిటీ అయితే లేదు. కాబట్టి ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉన్నారో మీకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఈ డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.